నాకు నీ గురించి మొత్తం తెలుసు బేబీ. ఏమైంది నిఖిత?
కాదు ప్రదీప్, మా నాన్నకేం చెప్పాలి?
ఏయ్, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయి.
మా నాన్నతోనా? మిమ్మల్ని సర్ప్రైజ్ చేయాలని చెప్పలేదు నాన్న.
I'm surprised. ఒంటరిగా వెళ్ళావామా?
లేదు, శ్వేతతో వెళ్ళా.
అవును నాన్న.
అక్కా చెల్లి నన్ను ఎప్పుడూ ఆన్లైన్లోనే కొనమంటారు, ఆఫర్ అని కూడా చెప్తారు. మీరు నేరుగా వెళ్ళరే.
బిగ్సీలో ఆఫర్ నాన్న.
బిగ్సీలో ఆఫర్ నాన్న.
ఫ్లిప్కార్ట్లో బిగ్ బిలియన్ డే అమ్మా.
తాకి చూద్దామని.
తాకి చూద్దామని, తాకి చూసి కొందామని.
తాకావా?
నాన్న?
Just joking. Dual సిమ్మా?
Single SIM నాన్న.
How much?
35,000.
How come?
దాచిపెట్టినవి నాన్న.
35,000. నీ డబ్బు నువ్వు ఎలాగైనా ఖర్చు పెట్టచ్చు.
నేను చెప్పేది ఓకే నాన్న.
ఓకే నాన్న.
ఓయ్, నీకు నచ్చలేదా?
అది ఇంకాసేపట్లో చేయి వదిలేస్తావు కదా.
రే
ఫన్ ఫన్.
ఈ చేయి వదిలేస్తాను కానీ ఈ చేయి ఎప్పుడూ నిన్ను పట్టుకునే ఉంటుంది.
పిండేశావు.
చేతికి కడియం, చెవిలో పోగు. మీ అమ్మ చూస్తే ప్రాబ్లమే అవ్వదు కదా?
చాచా.
ఎవరు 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 ఎవరిచ్చారు? ఎవరు ఇచ్చారు? ఏంటి స్టైల్? రౌడీ వెధవలా ఉన్నావు. స్టైల్ అట స్టైల్. ఫోన్ చేతులు ఉంటే చాలు ప్రపంచమే.
అబ్బా, ఫుల్ టైర్డ్ అయిపోయా.
రోజంతా ఫోన్ చూస్తూ ఉంటే అలాగే ఉంటుంది.
మీ అబ్బాయి ఏం చేస్తున్నాడు?
నొక్కుతూ ఉంటాడు ఫోను. పడుకోకుండా ఫోన్ నొక్కుతూ ఉంటే డిప్రెషన్లోకి పోతావు, గుడ్డోడివైపోతావు. మొబైల్ లైట్ పడే నల్లబడిపోయావు. షో, మొబైల్ రేడియేషన్ వల్ల కాకులు కూడా రావడం లేదు. కా కా కా. నిద్రపోయేటప్పుడు ఎందుకు ఫోను? తినేటప్పుడు ఎందుకు ఫోను? టాయిలెట్ కూడా ఎందుకు ఫోను? నైట్ మొత్తం ఫోన్లోనే ఉండుంటాడు. అక్కడుంటే వేడి పెరిగి పిల్లలు పుట్టరు, హార్ట్ అవుట్. రే, ఇవి చెవిలో పెడితే పక్కన బండి సౌండ్ ఎలా వినిపిస్తుంది?
నాకు వినిపిస్తే నువ్వు కూర్చో.
వినిపిస్తుంది వినిపిస్తుంది. ఇప్పుడు పిలిచానే వినిపించిందా?
వినిపించిందిగా.
పిలవనే లేదు, ఎలా వినిపిస్తుందిరా?
నా ఉప్పు తక్కువ.
ఫోన్ చూస్తూ తింటే అలాగే ఉంటుంది.
ఛార్జింగ్ పెట్టేశా. ఏ, నేను ఇచ్చిన కుక్కను బాగా చూసుకో.
నీకిచ్చిన పాలు కన్నా ఇందులో వచ్చే కాలే ముఖ్యం కదా.
ఏంటమ్మా సంబంధమే లేకుండా బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు?
అవునరా, నాకు బుద్ధి లేదు. ఇంకో 2 రోజుల్లో మీ అక్క నిశ్చితార్థం పెట్టుకొని ఇలా ఫోన్ ఛార్జింగ్లో పెట్టి మాట్లాడుతున్నావే, నువ్వు న్యూస్ పేపర్ చూడవా? ఒకడు మొబైల్ పేలి చనిపోయాడట. నువ్వు లేకుండా మీ అక్క పెళ్లి ఎలా జరుగుతుందనుకుంటున్నావురా?
మా అమ్మ నేను చచ్చిపోతానని డిసైడ్ అయిపోయింది.
సరే, మీ దివ్యక్కకి ఈ పెళ్ళంటే ఇష్టమేనా అని అడుగుతానన్నావు కదా, అడిగావా?
Why?
Why not?
అంటే అమ్మ కోసం పెళ్లి కొప్పుకున్నావేమో అని.
Wait wait wait, ఈ కేసరి బాత్ తింటూ మాట్లాడు.
Thanks.
Welcome.
అదే అరేంజ్డ్ మ్యారేజ్ ఎవరేంటని తెలియకుండా.
రే, అవన్నీ తెలుసు కదరా. పేరు యోగి, డాక్టర్, చీఫ్ డెంటిస్ట్, ఇంకేం కావాలి?
డాక్టర్. అమ్మలాగా బుద్ధి లేకుండా మాట్లాడుకో. డాక్టర్ అనేది తన పని, నేను చెప్పేది క్యారెక్టర్. ఒకవేళ ఈ డాక్టర్ యోగి ఒక తాగుబోతు డాక్టర్ అయితే, ఒక సైకో అయితే, మొరటోడైతే, అన్నిటికీ నవ్వేవాడైతే, అసలు నవ్వకుండా ఉంటే, తిక్కలోడైతే,
ఎస్.
టాక్సిక్ అయితే,
ఈ బేబీకి నేను డాడీని కాను.
పర్వర్ట్ అయితే,
చాలా రోజులుగా వెయిటింగ్ రా. ఏ బామ్మ, ఈ రోజు నేను చూసే తీరాలి రా.
ఈగో ఎక్కువ.
ఏ చాలు ప్రదీప్.
అంటే అసలు ఎవరో తెలియని వ్యక్తిని ఎలా పెళ్లి చేసుకుంటావు దివ్య? లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి కదా. తను నవ్వుతుంటే ఎందుకు నవ్వుతున్నాడు, తను కోపంగా ఉంటే ఎందుకు కోపంగా ఉన్నాడు, తనేం చెప్పకుండానే మనకు తెలిసిపోవాలి, అన్నీ తెలుసుకోవాలి.
సరే, ఒక్కరి గురించి తెలుసుకోవడానికి ఎన్ని రోజులు పట్టొచ్చు?
ఒక సంవత్సరం.
నిశ్చితార్థం అయిపోయాక 8 months ఉంటుంది. అది సరిపోదా తెలుసుకోవడానికి?
8 months తర్వాత నచ్చకపోతే ఏం చేస్తారు?
ఉండు, కథ ఇంకా అయిపోలా. నీకు అర్థమయ్యేలా చెప్తా. హోటల్కి వెళ్ళి నీకు తెలియని ఐటెం ఆర్డర్ చేసావు అనుకో, అది వచ్చిన తర్వాత నీకు నచ్చలేదంటే ఏం చేస్తావు?
<chuckles> ఆ పాడైపోయిన కేసరి బాత్ నీకిచ్చినట్టే ఎవడో ఒకడికి ఇచ్చేసి వెళ్ళిపోతా.
తనకి అర్థం కావట్లేదు.
వదిలేరా, అందరికీ మనలా సెట్ అవుతుందా ఏంటి?
అది కూడా కరెక్టే బేబీ.
మా ఇంట్లో పెళ్లి ప్రెషర్తో చచ్చిపోతున్నాను రా. అందరూ బూమర్ అంకుల్స్లా ఉన్నారా.
నచ్చలేదని చెప్పొచ్చు కదా.
ఎందుకు నచ్చలేదని రోజు 10 పాయింట్స్ రాసిమ్మన్నారు. 10వ పాయింట్ కోసం చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నాను ప్రదీప్.
ఇప్పుడు మనకేమంత వయసు అయిపోయిందని?
మీకేంటి సార్, 24 సంవత్సరాలే, నాకు 24 సంవత్సరాలు.
సరే, అక్క పెళ్ళి అయిపోయాక నేను టైం ఇవ్వు, నేను మాట్లాడతాను.
అంతేకాదు, మా ఆఫీస్లో కౌశిక్ ఉన్నాడు కదా.
అవును.
ఓ my God, వాడు నన్ను సినిమాకి రమ్మన్నాడు రా. Can you just believe? నేను రానని చెప్పేశా. ఉండు, స్క్రీన్ షాట్ పంపిస్తా.
ఏ స్క్రీన్ షాట్ పిచ్చా నీకు? నాకు నీ గురించి తెలియదా బేబీ? స్క్రీన్ షాట్ ఏం అక్కర్లేదు. అది సరే, ఒక ఫోటో పెట్టు.
ఏయ్
ఏ పెట్టు ప్లీజ్, చూసి డిలీట్ చేసేస్తా, వెంటనే డిలీట్ చేసేస్తా. పెడుతున్నావా? Please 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 please, నాకే కదా, ప్లీజ్ పెట్టవా ప్లీజ్.
సరే.
పెడుతున్నావా? ఏం కనిపించట్లే, ఇంకొంచెం బెటర్గా పంపించు.
అన్న, ఇది పార్సల్ చేసేయన్నా.
అక్కా చెల్లి కలిపి చెప్పండి మీ రేటు, ఇద్దరిని కలిపి బుక్ చేస్తా ఒకటే నైట్.
ఏ, నీకు ఈ అకౌంట్ నుంచి ఏదైనా మెసేజ్ వచ్చిందా?
అసహ్యంగా కమెంట్ చేస్తున్నారు అక్క, ఏం పోస్ట్ చేసినా.
నీతో ఫస్ట్ నైట్ చేసుకునేవాడు అదృష్టవంతుడు. కానీ నాకు తెలుసు నీకిది ఫస్ట్ నైట్ కాదని, నీకిది ఎన్నో నైట్.